హలో ప్రేక్షకులు, చూడండి ఈరోజు మంచి దృశ్యం అండి.
పూలు, కవరు
గిజిగాడు గూళ్ళు, గిజిగాడు గూళ్ళు దూరం నుంచి కనపడుతున్నాయి కదా.
చూడండి, అరిటాకులు, కవర్లు, చెరుకు అన్ని తింటున్నాయి.
నీళ్లు అంచుల వెంబడి ఎటువంటి పాములు కానీ శత్రుజీవులు కానీ తినకుండా ఇంత చక్కగా గూళ్ళను కట్టుకుంటున్నాయో.
కంప.
ఈ గిజిగాడును చూసి మా పిల్లగాడు పరుగులే పరుగులు, ఆపలేకపోయామండోయ్.
రెండు వస్తున్నాయి బయటికి.
కానీ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే చూడండి, అనేక పక్షులు ఇక్కడ ప్రత్యేకించి గిజిగాడని ఒక సంఘంలాగా ఏర్పడి చూడండి, ఒక్క గూడు కాదు, కలిసికట్టుగా మాలో ఒక ఐక్యత ఉంది, మమ్మల్ని ఎటువంటి శత్రుజీవులు ఏం చేయలేవు అన్నట్టుగా దర్శనమిస్తున్నాయి కదా. ఇదేనండి కావాల్సింది. మనిషిలో అనైక్యత, కానీ పక్షిలో చిన్న పక్షి అయినప్పటికీ ఐక్యత. శత్రువునితో పోరాటం చేయాలంటే ఇంతకు మించింది ఏమున్నది చెప్పండి. అలాగే శత్రువు దూసుకొచ్చినా కూడా ఆ శత్రువును సైతము అన్నీ కలిసికట్టుగా పోరాటం చేస్తాయి. ఈ పోరాటంలో కూడా వాటికి తెలియకుండా ప్రవేశించాలని చూస్తే ఈ చిన్న రంధ్రములలో, ఈ గూళ్ళల్లో చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. పాము ప్రయత్నించినా అది జారి కింద పడిపోవాల్సిందే. అంటే శత్రువు ప్రయత్నం చేసినా కింద పడిపోవాల్సిందే, నేలకి అంటుకుపోవాల్సిందే అన్నట్టుగా ఈ గూళ్ళు మనకి పాఠం నేర్పుతున్నాయి కదా.